హాయ్ అండి అందరికీ. ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలంటే, ఫస్ట్ హ్యాండ్స్ ఎక్కడిచ్చాడో అది మాత్రం మనం అక్కడే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే దాన్ని మార్చడానికి లేదు. బార్డర్ గోల్డ్ జరీ బార్డర్ అవన్నీ పోతుంది. ఇలాంటి డిజైన్లు వచ్చినప్పుడు అడ్డంగా వేయకూడదు, నిలువుగా వస్తే లైన్స్ అనేది చాలా లుకింగ్గా ఉంటుంది కదా, దానికనేది అలా వేసేసుకోవాలి మనం. మిగతా పార్ట్ అనేది హ్యాండ్స్ తీసేసిన తర్వాత ఇలా అయితే వేసేసుకోండి. ఎందుకంటే అడ్డం లైన్స్ కుడితే అంత లుక్ అనిపించదు, నిలువు లైన్స్ అనేది చాలా లుకింగ్గా ఉంటుంది కదా, దానికోసమే నేను ఈ టిప్ చెప్తున్నాను. చాలామందికి హ్యాండ్స్ అడ్డంగా తీసి బాడీ పార్ట్ ఎలా తీస్తారని అడుగుతారు కదా, మేమైతే ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బాడీ పార్ట్ అనేది ఇలా నిలువేసేసుకొని తీస్తాము. ఒక్కొక్కసారి నిలువు పన్నా వేసిన తర్వాత క్లాత్ అనేది ఒక్కొక్కసారి సరిపోదు, ముందు చెక్ చేసుకోండి సరిపోతుందా లేదా అని. మనం ఏకాఏకన క్లాత్ సరిపోకుండా ఇలా అయితే వేసేసుకోకూడదండి. ఒక్కోసారి అయితే పన్నా అనేది సరిపోదు. మళ్ళీ మేము చెప్పామని ఇలా డైరెక్ట్ చెక్ చేయకుండా కట్ చేస్తే మళ్ళీ బ్లౌజ్ పాడైపోతుంది. ఒకసారి మీరు చెక్ చేసేసుకోండి. నేనైనా అంతే చెక్ చేసే వేసేస్తాను, చెక్ చేయకుండా కాదు. కానీ ఇలా వేస్తే అంటే లుకింగే మారిపోతుంది, చాలా బాగుండిద్ది. అడ్డం వచ్చే లైన్స్ కంటే ఇలా నిలువ వచ్చే లైన్స్ బాగుండిద్ది. దానికోసం అయితే నేను ఇలా మార్చేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే చూసి చూడకుండా వేసేస్తారు, కొంతమంది ఇంకా ఇదే పన్నా కదా అని వేసేస్తారు. మనం ప్రతిదీ మార్చుకుంటూ రావాలి టైలరింగ్లో, ఏది బాగుండిద్దో ఏది బాగోదో చెక్ చేసుకుంటూ రావాలి. అలా అయితే ఇవైతే హ్యాండ్స్ అనేది అతుకులు పడతాయండి, అందుకని ఇక్కడ నేను షేప్స్ అయితే తీయట్లేదు. టకానా అతుకులు పడతాయి కదా, చూసేసుకొని హ్యాండ్స్ జాయింట్ వేసేసి తర్వాత అతుకులు అనేది మిగిలిన క్లాత్ షేప్ పట్టీస్కి యూజ్ చేసుకుంటా. షేప్ పట్టి రానప్పుడు ఏం చేస్తారంటే ఒక షేప్ పట్టి అయితే తీసేసుకోండి, ఇంకోటి ఏమో నెక్ పీస్ వస్తుంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు మనం. సంక ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఈ క్లాత్తోనే వేయండి, షేప్ ముక్కలు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చీరల ముక్కలైనా వేయచ్చు. నెక్ పీస్ వస్తుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ కంపల్సరిగా బ్లౌజ్లో పీస్ వేసేయచ్చు. తర్వాత ఏదైనా వేస్తే నీట్గా ఉండిద్ది చూసే వాళ్ళకి కూడా. బ్లౌజ్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకోండి.